హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra Scorpio అయితే తీసుకురావడం జరిగింది. S4 variant అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనల్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అనేది మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అని బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన అయితే ఉందండి. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. Mahindra Scorpio S4 variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2016 కారు, 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 70,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% 4 టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ ఒక 60% అయితే ఉందండి. అలాగే ఏసీ చిల్డ్ ఏసీ అండి, ఫుల్ వర్కింగ్లో ఉందండి. అలాగే రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. కీ చూసుకున్నట్లయితే ఈ కారు 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. కీకి సెంట్రల్ లాకింగ్ అంటే లాంగ్ నుంచి మనం ఆ బటన్ ప్రెస్ చేస్తే లాక్ అయితే కదా, అటువంటి లాక్ అయితే లేదు. మామూలు నార్మల్ కీ అయితే ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు ధర 7,50,000 రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. Mahindra Scorpio S4 variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ఒక 80-90% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒక 60-70% టైర్స్ ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ చూడొచ్చు. అలాగే ఎక్కడ బాడీ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే భయ్యా డిక్కీ దాలో వచ్చేసే చూడొచ్చండి. సీట్ కవర్స్ 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూడొచ్చండి, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. భయ్యా బానెట్ కోలోనా. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. అలాగే స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్కి అయితే ఎయిర్ బ్యాగ్స్ అయితే లేవండి. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. 70,000 తిరిగింది. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే పవర్ విండోస్ 4 కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక 70% అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రేడియేటర్ పట్టి కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. ఎక్కడ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. లైట్గా కొద్దిగా లైట్గా రస్ట్ టైప్లో వచ్చింది. లైట్గా, ఇది పెద్ద విషయం అయితే కాదు. బానెట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. 2016 Scorpio S4 70,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, 2 కీస్ ఉన్నాయి. కారు ధర 7,50,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్గా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.